ఈరోజు మన భాస్కర శర్మ గారి వైకుంఠ సమారాధనకి కూడా ధన్యవాదాలు. అలాగే భాస్కర శర్మ గారు లేని లోటు మనందరికీ వారి అబ్బాయి రూపంలో మనందరికీ నెరవేరుతుందని చెప్పేసి ఆశిస్తున్నాను. నిజంగా నేను వచ్చి రెండు సంవత్సరాలైనా భాస్కర్ శర్మ గారితో చాలా సాన్నిహిత్యం ఏర్పడింది. ఆయన ద్వారా భగవంతుడికి మరింత దగ్గర అవడానికి ప్రదక్షిణ చేసే పారాయణం అవ్వచ్చు, పూజలు కానివ్వచ్చు, వచ్చిన భక్తుల్ని స్వామికి మరింత దగ్గర చేయడం కానీ, అవి ఏది చూసినా కూడా ఆయన స్వామికి స్వామి సేవ కోసం జన్మించారా అన్నట్లు అనిపించేది. శాఖలో ఇట్లాంటి అర్చకులు ఉండడం అనేది చాలా అరుదుగా నేను చూసింది. ఇట్లాంటి అటైతే మనకి దొరుకుతారు, మన హిందూ ధర్మం కూడా ఇంకా అద్భుతంగా ముందుకెళ్తుందని నేను ఆయన్ని చూసినప్పుడల్లా చాలా ఆనందాన్ని పొందేవాడిని. వారి వారి ఆత్మకు శాంతి కలగాలని, అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ ఆ దాసాంజనేయ స్వామి మనోధైర్యాన్ని కలిగించాలని చెప్పి ఈ సందర్భంగా వేడుకుంటున్నాను.
శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈరోజు స్వామివారి ఆలయంలో నలభై ఏడు సంవత్సరాలు ఆ మహానుభావుడికి సేవ చేసి, ఆనాడు రామచంద్రమూర్తికి ఆంజనేయ స్వామి ఎలాగో మన దాసాంజనేయ స్వామి వారికి భాస్కర్ శర్మ గారు అలాగని చెప్పడంలో అతిశయోక్తి లేదు.
ముఖ్యంగా నేను మాట్లాడడానికి కారణం, అక్కడ జరిగేటటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో భగవన్నామ సంకీర్తనకి చాలా పెద్దపీట వేసేవారు. ప్రతి సంవత్సరం కూడా జరిగే కార్యక్రమాల్లో నాలాంటి కళాకారులు ఎంతోమందిని తీసుకొచ్చి వారికి ప్రోత్సాహాన్ని అందించి భగవన్నామ స్మరణలో తరి తరించేలా చేశారు. మరి వారి వారసత్వం ఘంటసాల భాస్కర శర్మ గారిని చూస్తున్నట్లుగా అనిపిస్తుంది వారి అబ్బాయిని చూస్తే. మరి వారిని కూడా ఆ స్వామివారి యొక్క పాదపద్మాల దగ్గరకి అర్చన చేసుకునేటటువంటి ఆ ఔన్నత్యం కల్పించి మనందరికీ అందించారు. మరి వారికి అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ యాక్చువల్గా ఆత్మశాంతి ఇవన్నీ అంటారు, కానీ ఆయన డైరెక్ట్గా శ్రీరామచంద్రమూర్తి దగ్గర ఆ ఆంజనేయ స్వామి వారి పాదాల దగ్గరే ఆయన ఉన్నారు అనే దానికి అటువంటి ప్రదేశానికి ఆయనకి వెళ్ళడం ఒక రకంగా ఆనందకరమే. కానీ అటువంటి అర్చక స్వామిని మళ్ళీ మనం చూడలేము అనే ఒక చిన్న బాధ అయితే ఉంది. మరి వారి కుటుంబానికి ఆధ్యాత్మిక విశ్వం తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
నమః. భీమవరం పట్టణానికి విచ్చేసి సుమారుగా నలభై ఏడు సంవత్సరాలు అవుతోంది. ఆయనకి పదమూడో ఏట సంవత్సరంలోనే నాన్నగారు భీమవరం వచ్చి చాలా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నా సరే, దేనికి కూడా ఎటువంటి ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే దేనికి ఆయన మనోధైర్యం కోల్పోకుండా అటు కుటుంబాన్ని, అటు దేవాలయ వ్యవస్థని, అర్చకత్వాన్ని ఏ రోజు కూడా ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా ధైర్యంగా ముందుకు తీసుకెళ్తూ ఈ రోజున దినదినాభివృద్ధిగా నాన్నగారి దేవాలయాన్ని వృద్ధి చేస్తూ భక్తులందరికీ కూడా హిందూ ధర్మం మీద ఆసక్తి పెంచుతూ, నమ్మకాన్ని పెంచుతూ ఈ రోజున అందరికీ కూడా దాసాంజనేయ స్వామి వారు అంటే తెలియని వారు ఎవరూ లేరన్న స్థాయి తీసుకొచ్చి నాన్నగారు కృషి వల్ల ఈ రోజున అందరూ కూడా చాలా సంతోషంగా, ఆనందంగా, విశ్వాసంగా దేవాలయానికి వచ్చి నమస్కారం చేసుకుని, పూజలు చేసుకుని ఒక సంతోషంగా దర్శనం చేసుకుని వెళుతున్నారు. దైవం అన్ని చోట్ల ఉన్నా సరే ఆ దైవం ఉన్న చోట దైవం ఉంది అని చెప్పని అనిపించేలా ప్రవర్తించడం అనేది చాలా అరుదుగా జరుగుతుంది. అలా జరిగే విధానంలో నాన్నగారి కృషి అనేది చాలా పాత్ర పోషించింది. ఇది మా నాన్నగారి గురించి చెప్పుకోవడం గురించి కాదు, కానీ కానీ ఏ విషయమైనా సరే ఎవరో ఒకరు తెలియజేస్తే కానీ తెలుస్తుందన్న ఉద్దేశంతో మాత్రం నేను మాట్లాడుతున్నాను తప్ప విషయాన్ని, అటువంటి వ్యవహారాన్ని నాన్నగారు ఎంత విధంగా అయితే శ్రమతో ఏ ఏ రోజు కూడా కష్టమని చెప్పని ఎంత అనారోగ్యం వచ్చినా సరే, చాలా ఇబ్బందులు పడుతున్నా సరే దేవాలయానికి ఏ లోటు జరగకుండా జరగ ఉండాలని చెప్పని చివరి క్షణం వరకు కూడా చాలా ఆయన శ్రమించారు. ఆయనకి మనోధైర్యం ఆ స్వామి సేవే. ఆ కారణం ఆయనకి ఎంత అనారోగ్యం వచ్చినా సరే సంతోషంగానే ఉన్నారు చివరి రోజు నాన్నగారు. అది ఆ సంతోషమైన చివరి రోజు ఉండటం కూడా అనేది వరకు కూడా ఇదే విధానాన్ని ఇంకా ఇంకా భగవంతుడి సేవల్లో తరించాలని చెప్పని, భక్తులందరూ కూడా నాకు సహకరిస్తారని చెప్పని నేను.